వచ్చి పక్క ఊరు, ఏ మాతో ఎంత దూరం, టంగుటూరు ఎంత దూరం అంటే అట్లా స్థానికుడు అంటే నేను కందుకూరు అంటే నాకు ఎక్కువ ఉండాలి అసలు. కానీ నువ్వు రావద్దని అంటారా కందుకూరు? ఇది కాదు, అవైలబుల్ ఉన్నాడే స్థానికుడు, లేనివాడు ఎప్పుడూ స్థానికుడు కాదు. అంచేత ఈ మాట మాట్లాడే ముందు వాళ్ళు కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మీ నాయకులు ఎవరుంటున్నారు ఇక్కడ? తెలుగుదేశం వాళ్ళు అయితే ఇక్కడే పడి ఉన్నారు. కాబట్టి సోదర సోదరులు, రామాయపట్నం ఆయన వచ్చినప్పుడు ఆయన సాష్టాంగ నమస్కారం చేస్తాం. ఎందుకు? ఇరవై ఐదేళ్ల నుంచి దానికోసం పోరాడుతున్నాం, రామాయపట్నం పోర్టు కోసం. ఇవన్నీ కావాలంటే ఒక్క చంద్రబాబు నాయుడు గారికి మనం ఓటు వేయాలా, తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాలా. అదే మరలా ఈ మాజీ మన మాజీ మంత్రి గారికి లేకపోతే వాళ్ళ నాయకుడు దొంగల నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేస్తే ఆయన చూడబోయేది ఒకటే. ఇప్పుడు నలభై మూడు వేల కోట్లు లెక్క తేలింది. నలభై మూడు వేల కోట్లు లెక్క తేలింది ఆయన అకౌంట్లో. ఈడీ ఈడీ అంటే ఎన్ఫోర్స్మెంట్ డిపార్ట్మెంట్. అది ఆయన మోడీ గారు తొక్కి పెట్టాడు, దాన్ని బయట రానివ్వకుండా. లక్షకి నలభై మూడు వేలకి తేడా ఎంత? ఎవరైనా లెక్కలు నాకు సరిగ్గా రావు, మీరు ఎవరైనా చెప్పండి. ఆయనకి ఆయన ఆశయం ఏంటంటే ఆ యాభై ఏడు వేలు కలిపి లక్ష అయిన తర్వాత వాళ్ళ నాయనకి నమస్కారం పెట్టి, నాయన నీ నీ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి వాళ్ళ లక్ష కోట్లు పూర్తి చేశాను, నన్ను దీవించని చెప్పడానికి ఆయన ఆశయం అనుకోవాలి. మనం దాన్ని సాగనీయటానికి వీల్లేదు. మనము మన ధనం, మన సంపద మన రాష్ట్ర ప్రజలకు అందాలా, ఏ ఒక్క మనిషి కూడా అందటానికి వీల్లేదని మీకు తెలియజేసుకుంటూ, అది కనుక వాస్తవం కావాలంటే అది తెలుగుదేశం పార్టీ వల్ల అవుతుంది, చంద్రబాబు నాయుడు గారి వల్ల అవుతుంది. నేను ఇంత ఎక్కువ ఇక్కడ మాట్లాడటం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ, ముఖ్యంగా ఆడవాళ్ళందరూ కూడా మనకన్నా కరుడు కట్టిన తెలుగుదేశం వాళ్ళు వీళ్ళందరూ కూడా. కాబట్టి దీన్ని మనం అందరం కూడా పోరాడదాం. అవసరమైతే రౌడీయిజం కూడా చేద్దాం, దాంట్లో తప్పేం లేదు. రౌడీయిజం అంటే అవసరం కొట్టడం కాదు, గట్టిగా నిలిచి మన హక్కుల కోసం పోరాటం. మధ్యలో వేరే వాళ్ళు వచ్చి రౌడీయిజం అనే దాని పదం వేరే మారిపోయింది, కానీ వీళ్ళు గట్టి మనుషులు, వాళ్ళకి కావాల్సిన దానికోసం పోరాడుతున్నారు. కందుకూరు మన వాళ్ళందరూ కూడా గట్టిగా నిలిచి మన యొక్క హక్కులు కాపాడటం కోసం, మన చంద్రబాబు కోసం, మన పార్టీ కోసం, మన అమ్మ కోసం, మన తల్లి కోసం రామారావు గారికి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి గెలిపిద్దామని కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మాట్లాడతామంటే నేను వాళ్ళకి నాకు కొంచెం కోపం వచ్చింది, నాకు వాళ్ళు తెలుసు అందరు కూడా, ఎందుకంటే గత రెండేళ్ళుగా అక్కడ ఉన్నాను పనిచేస్తాను. నేను వాళ్ళకి ఒకటే చెప్పా, మీరు అది నేను ఎక్కువ మాట్లాడానంటారా లేకపోతే కోపంగా మాట్లాడానంటారా నాకు తెలియదు, కానీ అందరు కూడా మీరు అందరూ వాళ్ళు చెప్పా.